49వ అంశం. ఈ అంశం మన జీవితంలో ఈ రోజుల్లో మనకు చాలా చాలా అవసరం ఉంది. ఇంట్లో పనులు అయిపోయిన తర్వాత ఇరుగు పొరుగు వారితో కలిసి స్త్రీలు కూర్చుంటారు. మొబైల్ చూసేవారు మొబైల్లో కానీ, టీవీలు చూసేవారు టీవీలో కానీ, అవన్నీ ఇష్టం లేని అక్కలు, పెద్దమ్మలు, అమ్మమ్మలు, తాతమ్మలు కూర్చుండి ఇక అక్కడ ఏం జరుగుతూ ఉంటుంది? ఇన్నా లిల్లాహి వ ఇన్నా ఇలైహి రాజిఊన్. అల్లా మీకు హిదాయత్ ఇవ్వుగాక. మీకు వేరే పని లేదా? శ్రద్ధగా పాఠం వినండి. ఏంటి ఈ చేష్టలు చేస్తున్నారు మీరు? మీ వల్ల ఒక క్లాసులో ఎంత డిస్టర్బ్ కలుగుతుంది అర్థం కావట్లేదా మీకు? నలుగురు ఒక చోట కూర్చున్నప్పుడు ఆఫీసులో ఏదైనా ముఖ్యమైన పని లేనుకుండా టీ గురించి అని నలుగురు కూర్చున్నప్పుడు, సాయంకాలం పూట ఏదైనా సిటీలలో పాన్ షాపుల వద్ద, టీ కొట్టుల వద్ద నలుగురు జమ అయినప్పుడు రీబత్ చుగులి, పరోక్ష నిందలు, చాడీలు ఇలాంటి మాటలు ఎక్కువ జరుగుతుంటాయి కదా. వినండి శ్రద్ధగా ఈ పాఠాన్ని. నిషిద్ధతలు జాగ్రత్తలు అనే శీర్షికలో 49వ అంశం చాడీలు చెప్పడం. పరస్పరం కలతలు సృష్టించే ఉద్దేశంతో ఒకరి మాటను మరొకరికి చెప్పుట అనేది సంబంధాలు దూరమవటానికి, ద్వేషం, కపటం పెరగటానికి ఒక పెద్ద కారణం. అలాంటి వారిని అల్లాహ్ భూత్కరించాడు. సూరతుల్ కలం ఆయత్ నంబర్ 10-11లో అల్లాహు తాలా వారి గురించి ఎలా చెప్పాడో ఒక్కసారి శ్రద్ధ వహించండి. అలాంటి వారి మాట వినకుండా, వారి తోడుగా ఉండకుండా ఎలా హెచ్చరిస్తున్నాడో ఆ విషయాన్ని కూడా ఒకసారి మీరు గమనించండి. ఏమంటున్నాడు అల్లాహు తాలా? వలా తుతి కుల్ల హల్లాఫిన్ మహీన్. చీటికి మాటికి ఒట్టు వేసే నీచుడికి ఎంత మాత్రం లొంగకు, అంటే వారి మాట వినకు. హమ్మాస్, మనం ఇంతకుముందు చదివాము పరోక్ష నింద అని. హమ్మాస్ ఆ భావంలో కూడా వస్తుంది పరోక్ష నింద, ఒకరిని ఎత్తి పొడవడం, ఒకరి గురించి తప్పుడు ఉద్దేశాలతో సైగలు చేయడం. ఇక ఈ టాపిక్ చాడీలు చెప్పడం గురించి మషాఇం బినమీం, చాడీలు చెబుతూ తిరుగుతూ ఉంటాడు, చాడీలు చెబుతూ తిరుగుతూ ఉంటాడు.
ఇక ఈ చాడీల గురించి ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎంత కఠినంగా హెచ్చరించారో హుదైఫా రదియల్లాహు తఆలా అన్హు ఉల్లేఖించిన హదీతులో వినండి. లా యద్ఖులుల్ జన్నత ఖత్తాత్, చాడీలు చెప్పువాడు స్వర్గంలో ప్రవేశించడు. సహీ బుఖారీ 6056, సహీ ముస్లిం 105. చాడీలు చెప్పువాడు స్వర్గంలో ప్రవేశించడు. ఇక్కడ ఏంటి భావం? హఫీజ్ ఇబ్న్ హజర్ అస్కలానీ రహమతుల్లాహి అలైహి చెబుతున్నారు, అతని వద్ద ఏదైనా వేరే పెద్ద సత్కార్యాలు, విధులు, మంచి పనులు ఉన్నప్పటికీ అతడు నరకంలో ప్రవేశించి దీని శిక్ష పొందిన తర్వాతనే గనక, శిక్ష పొందిన తర్వాతనే స్వర్గంలో ప్రవేశించగలడు. అంతకుముందు వీటి యొక్క శిక్షలు అనుభవించకుండా డైరెక్ట్ స్వర్గంలో వెళ్ళడం ఇది ఎంత మాత్రం జరగదు. మరియు ఈ చాడీలు చెప్పడం అనేది స్వర్గంలో చేరడంలో ఆలస్యం చేపిస్తుంది అంటే ఇక మరణించిన తర్వాత నుండి ప్రళయం సంభవించే వరకు ఎంత పెద్ద కాలం ఉన్నదో ఆ సమాధి లోకంలో బర్జఖ్లో ఎంతటి శిక్ష ఉంటుందో అబ్దుల్లా బిన్ అబ్బాస్ రదియల్లాహు తఆలా ఉల్లేఖించిన ఈ హదీతులో వినండి. అరబీ చదవకుండా కేవలం అనువాదం చదువుతున్నాను. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా నగరంలోని ఒక తోట నుండి వెళ్తుండగా ఇద్దరు మనుషులకు వారి సమాధిలో శిక్ష పడుతున్నట్లు విన్నారు. అప్పుడు ప్రవక్త వారు ఇలా చెప్పారు, వారిద్దరూ శిక్షించబడుతున్నారు. అల్లాహ్. ఇలాంటి మాటలు విన్నప్పుడు మనం అల్లాహతో శరణు కోరాలి వెంటనే. అల్లాహుమ్మ ఇన్నా నఊదు బిక మిన్ అజాబిల్ ఖబ్ర్, సమాధి శిక్ష నుండి అల్లాహ్ మనల్ని రక్షించాలని ప్రతి నమాజ్లోని తషహుద్లో చదవాలని ఆదేశం కూడా ఉంది మనకు. సహీ బుఖారీలోని హదీస్. రండి హదీస్ వైపునకు. వారిద్దరూ శిక్షించబడుతున్నారు. వారు శిక్షించబడేది పెద్ద పాపం చేసినందుకు కాదు. మళ్ళీ చెప్పారు, ఎందుకు కాదు? పెద్ద పాపం చేసినందుకే. వారిలో ఒకడు తన మూత్ర తుంపరల నుండి జాగ్రత్త పడేవాడు కాదు. ఇద్దరు మనుషులు కదా, ఒకరికి శిక్ష ఎందుకు అవుతుంది? ఎక్కడంటే అక్కడ మూత్రం పోస్తున్నాడు, తుంపరలు పైన పడుతూ ఉన్నాయి, వాటి నుండి జాగ్రత్త పడటం లేదు. ఇంకా ఇందులోనే వస్తుంది మూత్రం పోసిన తర్వాత నీళ్లతో శుభ్రపరచుకోకపోవడం, నీళ్లు లేని సందర్భంలో నీళ్లను పీల్చేటువంటి ఏదైనా వస్తువు, ఇటుక పెట్ట కానీ లేదా ఏదైనా టిష్యూ పేపర్ లాంటిది కానీ ఉపయోగించి శరీరంలో ఎక్కడ కూడా మూత్రం చుక్కలు పడకుండా మూత్ర మార్గం ద్వారా ఏదైతే మూత్ర విసర్జన జరిగిపోయిందో ఆ ప్రదేశాన్ని శుభ్రపరచుకొనుట, ఇలా చేయని వారికి కూడా ఈ సమాధి శిక్ష జరుగుతుంది. మరి ఈ రోజుల్లో ప్రత్యేకంగా మన సమాజంలోని యువకులు, స్కూల్లో కాలేజీల్లో చదివేవారు, నీళ్ల సౌకర్యం లేదు మా వద్ద అని ఎక్కడంటే అక్కడ మూత్రం పోసి కడుక్కోకుండానే లేసొచ్చేస్తారు. ఎంతో పెద్ద మనుషులను కూడా, రండయ్య నమాజ్ ఏమైంది, అజాన్ అవుతుంది, దగ్గర మస్జిద్ దగ్గర నుండి వెళ్తున్నావు కదా, మీరు తారత్ నయ్యే, నాకు తారత్ లేదు, నేను ఇప్పుడు నమాజ్ చేయలేను, తర్వాత నేను స్నానం చేసి చేస్తాను అంటూ ఉంటారు కదా. ఈ మాటలు గమనించండి. నమాజు సమయం నుండి దాటివేయడంలో ఎంత ఘోరమైన పాపం ఉందో, కబీరా గుణా ఉందో, ఆ పాపానికి ఒడిగడుతున్నారు. కానీ తహారత్ లేనందువల్ల కూడా ఎంతటి ఘోరమైన పాపానికి, ఎంతటి ఘోరమైన శిక్షకు వారు గురి కాబోతున్నారు గమనించండి. రెండో వాడెవడు? మన ఈ అంశానికి సంబంధించిన చాడీలు చెప్పుకుంటూ తిరిగేవాడు. చాడీలు చెప్పుకుంటూ తిరిగేవాడు. హదీస్ విన్నారు కదా శ్రద్ధగా, మరోసారి వినండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మదీనా నగరంలోని ఒక తోట నుండి వెళ్తుండగా ఇద్దరు మనుషులకు వారి సమాధిలో శిక్ష పడుతున్నట్లు విన్నారు. అప్పుడు ఇలా చెప్పారు, వారిద్దరూ శిక్షించబడుతున్నారు. వారు శిక్షించబడేది పెద్ద పాపం చేసినందుకు కాదు. మళ్ళీ చెప్పారు, ఎందుకు కాదు? పెద్ద పాపం చేసినందుకే. వారిలో ఒకడు తన మూత్ర తుంపర నుండి జాగ్రత్త పడేవాడు కాదు, రెండో వాడు చాడీలు చెప్పుకుంటూ తిరిగేవాడు. సహీ బుఖారీ 216, సహీ ముస్లిం 292. సోదర మహాశివులారా, ఇకనైనా అల్లాతో మనం భయపడాలి. ఈ చాడీలు చెప్పుకునే అలవాటును మరచిపోవాలి, త్వరగా వదులుకోవాలి. ఇక ఇందులో పాపం పెరిగేది ఎలాంటి చాడీలకు? ఇందులో అతి చెడ్డ రకం భార్యాభర్తల మధ్య కలతలు సృష్టించుటకు, భార్యకు వ్యతిరేకంగా భర్తకు చాడీలు చెప్పుట మరియు భర్తకు వ్యతిరేకంగా భార్యకు చాడీలు చెప్పుట. అదేవిధంగా కొందరు ఉద్యోగులు, గుమాస్తలు తమ తోటి వాళ్లకు నష్టం చేకూర్చడానికి వారి మాటలు మేనేజర్ వరకు లేక పెద్ద పోస్టులో ఉన్న వారి వద్దకు చేరవేయుట, చాడీలు చెప్పుట, ఇవన్నీ కూడా నిషిద్ధం. ఇవన్నీ కూడా నిషిద్ధం. అయితే అర్థమైందా మాట? ఇక్కడ చాడీలు చెప్పడం అన్నది మహా ఘోరమైన పాపం. ఘోరమైన పాపంలో కబీరా గుణాలో లెక్కించబడుతుంది. అందుకొరకు వీటికి దూరంగా ఉండాలి. అయితే ఇక్కడ ఒక విషయం గమనించండి. అదేమిటంటే వాస్తవంగా ఒక వ్యక్తి ఏదైనా పాపానికి ఒడిగట్టాడు, దానివల్ల స్వయం అతనికి ఘోరమైన నష్టం జరగనుంది, లేదా అతడు చేసే ఏదైనా ఘోరమైన క్రిమినల్ పాపం వల్ల కొందరికి సమాజానికి చాలా నష్టం జరగనుంది. అయితే మీరు విన్నారు వారి యొక్క ప్లాన్, మీరు చూస్తున్నారు వారి యొక్క ప్లాన్, ఏ చెడుకు పూనుకుంటున్నారో, కానీ మీలో ఆపే శక్తి లేదు. అందుకని మీరు పై అధికారులకు ఆ విషయం చేరవేస్తే అది చాడీలో రాదు. అర్థమైందా? ఎందుకు? ఇక్కడ అతనికి ఏదో నష్టం చేకూర్చడానికి, అతన్ని ఏదో లాభం నుండి దూరం ఉంచడానికి కాదు. అతడు ఏ పాపం, ఏ క్రైమ్ చేస్తున్నాడో దానివల్ల స్వయం అతనికి కానీ లేదా ప్రజలకు కానీ ఏ నష్టం జరగనుందో ఆ నష్టం నుండి ఆపడం చాలా ముఖ్యమైన ఉద్దేశం ఉంది. అందుకొరకు ఇది చాడీల కింద లెక్కించబడదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి.